Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చెప్పుకున్నాం కదండి, ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి దాంట్లో ఇక ఎలాగో ప్రహసనం సాగుతుంది అని. సో మళ్ళీ అటు వైసీపీ ఇటు టీడీపీ ఇద్దరికిద్దరు అన్నట్టుగా దీనికి సంబంధించి మళ్ళీ మొదలుపెట్టారు. ఏంటంటే దడ పుట్టిస్తున్న మెడికల్ కాలేజీలు, వైసీపీ వాళ్ళ అస్త్రాలు జీవోలనే అస్త్రాలుగా మార్చి ముందుకు సాక్ష్యాధారాలతో తీసుకొచ్చారు అని దానికి సంబంధించి జీవోల నంబర్లు కూడా వాళ్ళు స్పష్టంగా మెన్షన్ చేస్తూ వస్తున్నారు. దీనికి ఇక తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి ఎక్కడెక్కడైతే కట్టాను అన్నాడో వాళ్ళ అఫీషియల్ సోషల్ మీడియా అకౌంట్స్లో ఫోటోలతో సైతం వేసి, ఎస్ నువ్వు జీవోలు ఇచ్చింది కరెక్టే, కాకపోతే దానికి సంబంధించి నువ్వు ఏం చేసావో చూసుకో అని చెప్పి చెప్తున్నారు. దీంట్లో ఉన్నటువంటి ప్రహసనాన్ని ముందుగా వైసీపీ వాళ్ళ పాయింట్ ఆఫ్ ఏంటనేది మనం చూసినట్లయితే ఆల్రెడీ మనం చూసాం. అక్కడ ఉషశ్రీచరణ్ గారు వెళ్ళి చేసినటువంటిది ఆ బిల్డింగ్లు ఇవన్నీ కూడా చూసాం మనం. 5 ఏళ్లలో వాళ్ళు కట్టింది ఏమన్నా అంటే అమరావతి, సింగపూర్ ఇదని మాట్లాడుతున్నారు. మరి వీళ్ళు చేసినటువంటి అబద్ధ ప్రచారం, ఎందుకంటే 1500 రోజులకు పైచీలకు రైతులు ధర్నాలు ఇవన్నీ కూడా చేశారు. అక్కడ అమరావతి కోసం ఉద్యమం చేశారు. ఆడవాళ్ళను కూడా చూడకుండా కడుపులో తన్నిచ్చారు పోలీసులతోటి. మరి 5 ఏళ్లలో మరి అప్పుడు వీళ్ళు కడుపుకు అన్నం తిన్నారా ఏం తిన్నారా నాకైతే తెలియదు, మాట్లాడేటువంటి వాళ్ళు కొంతమంది మాత్రం. అండ్ ఎస్ ఇక్కడ దీనికి సంబంధించి చూసినట్టయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇచ్చినటువంటి దాని ప్రకారం ఏ ఏ జీవోలు ఎప్పుడెప్పుడు ఇచ్చారు. ఆగస్టు 29, 2024 జీవో, ఆగస్టు 29, 2024 అండి. ఆగస్టు 29, 2024 జీవో నెంబర్ 103 అంట. ఆగస్టు 24లో ఎలా ఇస్తారో జీవో వీళ్ళు ఇచ్చింది నాకు అర్థం కాల. వీళ్ళన్న కనీసం చెప్పుకోవడానికి ఉండాలి. ఆగస్టు 24లో ప్రభుత్వం ఎవరిది ఉందండి, ఏం చెప్తాం? సో జీవో నెంబర్లతో చూసుకుందాం. మేబీ వీళ్ళు చాలా మంచి మిస్టేక్ కూడా రాసినట్టున్నారు అన్నింటిలో కూడా, వీళ్ళ వార్తల్లో కూడా అలాగే ఉన్నాయి. ఫేజ్ 1, ఫేజ్ 2 దశలో నిర్మించాల్సిన 10 మెడికల్ కాలేజీల జాబితాని ప్రభుత్వం ఖరారు చేసింది. ఎక్కడెక్కడ అంటే విజయనగరం, మచిలీపట్నం, ఏలూరు, రాజమండ్రి, నంద్యాల. ఫేజ్ 2లో ఆదోని, మదనపల్లి, పులివెందుల, మార్కాపురం, పాడేరు. జీవో నెంబర్ 606 విజయనగరం మెడికల్ కాలేజీలకి అసిస్టెంట్ ప్రొఫెసర్ని బదిలీ చేశారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ని బదిలీ చేశారట. ఆ తర్వాత జీవో నెంబర్ 613 ఏలూరు, రాజమండ్రి, నంద్యాల మెడికల్ కాలేజీలకి పరికరాల కొనుగోలు కోసం 241.81 కోట్లు అదనపు నిధులు కేటాయింపు. ల్యాబ్లు, తర్వాత క్లినికల్ పరికరాలు వంటివి సిద్ధం కానున్నాయి అని చెప్పి అందులో పేర్కొనడం జరిగింది అంటున్నారు. I think 2023లో ఇచ్చినటువంటి జీవో నెంబర్లు ఇవన్నీ కూడా. అలాగే మచిలీపట్నం మెడికల్ కాలేజీ కోసం జీవో నెంబర్ 132 జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారి పేరు కేటాయింపు. తర్వాత జీవో నెంబర్ 664 ఒంగోలు వైద్య కళాశాల నుంచి ప్రొఫెసర్ను మచిలీపట్నం కాలేజీకి బదిలీ. తర్వాత నవంబర్ 10 జీవో నెంబర్ 137 ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారి పేరు ఏలూరు మెడికల్ కాలేజీ కేటాయింపు. మరి నిర్మించకపోతే 6 జీవోలు ఎలా ఇస్తారు? ఆదోని పెనుగొండ నిర్మాణం నిలిపివేత సెప్టెంబర్ 3న ఏపీఎంఎస్ఐడిసి సూపరింటెండెంట్ ఇంజనీర్ ఆదేశాల మేరకు ఆదోని పెనుగొండలో జరుగుతున్న మెడికల్ కాలేజీ పనులను సురక్షిత దశలో నిలిపివేయాలంటూ ఆదేశాలు. స్టీల్ ఫ్యాబ్రికేషన్ పూర్తి కాకపోయిన చోట రూఫ్ స్లాబ్లు వేసి పనులు ఆపాలని, మిగిలిన కాలం రీఇన్ఫోర్స్మెంట్కు తుప్పు రాకుండా యాంటీ కరప్షన్ పెయింటింగ్ చేయాలంటూ స్పష్టంగా పేర్కొన్నారు అని చెప్పి చెప్తున్నారు. హాస్పిటల్ ఫోటోలన్నీ చూపించి మెడికల్ కాలేజీలు కట్టేసామని వీళ్ళు అంటూ ఉంటే, ఇంకో పక్క తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో మీ ప్యాలెస్లు కట్టుకున్నారు అంటూ, ఆల్రెడీ ప్యాలెస్ల గురించి మనం మాట్లాడడం చూపించామంతా అయిపోయింది. ఈ కట్టినటువంటి ప్యాలెస్లు కడతాము అని చెప్పినటువంటి ఈ మెడికల్ కాలేజీలు వాటికి సంబంధించిన ఫోటోలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో వాళ్ళు ప్రదర్శిస్తున్నారు, ఎక్కడెక్కడ ఏముంది అనేటువంటిది. అయితే దీనికి అడిషనల్గా ఇంకొక పాయింట్ ఏం మెన్షన్ చేస్తున్నారంటే, 26 జిల్లాల్లో వైసీపీ పార్టీ ఆఫీసులు కట్టారు, బాగానే ఉంది. 17 మెడికల్ కాలేజీలు కట్టేశానంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కాలేజీల పరిస్థితి చూడండి. మొత్తం మెడికల్ కాలేజీల పేరుతో 4,500 కోట్ల రూపాయలు అప్పు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన అప్పు 4,500 కోట్లు. కానీ ఇందులో కట్టిన దానికి ఏం చేశారు అంటే నిధులు బదలాయించుకున్నారు తప్పితే ఏమీ లేదు, పూర్తి స్థాయిలో అసలు ఏమీ కట్టలేదు. అలాగే వాళ్ళ ఆఫీసుల హంగులు చూడండి, 500 కోట్ల ప్రజాధనాన్ని, 688 కోట్ల ప్రభుత్వ భూముల్ని కూడా మింగేశాడు అంటూ తెలుగుదేశం పార్టీ ఆరోపణ. ఇలా ఉంది. మెడికల్ కాలేజీల గురించి చెప్పండి రా అంటే, ఎస్ విజయనగరం మెడికల్ కాలేజ్ ఎలా ఉంది ఏంటి, వీళ్ళు హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకుంటున్నారు తప్ప అక్కడ కళాశాల ఎక్కడ ఉంది, ఏం చేశారు అనేటువంటి దాని మీద మాత్రం ఏం చెప్పడం లేదు. అన్ని డ్రోన్ షాట్స్, ఏరియల్ షాట్స్ ఇవన్నీ తీసుకుంటూ వచ్చారు. మదనపల్లి కానీ పెనుగొండ కానీ ఇవన్నీ కూడా. పెనుగొండలో నిన్న సవితి గారు వెళ్ళొచ్చినటువంటి ఏరియాలో ఆ బ్లాక్స్ ఇవన్నీ కూడా యాజ్ ఈజ్గా కనిపిస్తూనే ఉన్నాయి. కానీ అన్నీ అసంపూర్తిగానే ఉన్నాయి, ఏదో బేస్మెంట్లో ఒకటే కట్టి వదిలేసినట్టుగా ఉన్నాయి తప్ప ఇంకొకటి ఏం లేదు. పులివెందుల మెడికల్ కాలేజ్ అని చెప్పి అంటున్నారు. అయితే మళ్ళీ ఇక్కడ ఎందుకంటే ప్రజలకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు చేయాల్సినటువంటి పని ఒక లైవ్ ఇవ్వండి మహానుభావ. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీకు ఏమన్నా కాస్త ప్రజలకి చెప్పాలి క్లియర్ కట్గా దీనికి సంబంధించి ఇదిగో వాస్తవాలు అని మాట్లాడాలి అనుకుంటే దయచేసి ఒక రోజంతా పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఈ 17 ఏరియాలో మీరు చెప్తున్నటువంటి బిల్డింగ్లు లైవ్ కవరేజ్ అనేది ప్రజలకు చూపించండి వాస్తవాలు. ఇలా ఫోటోల రూపంలో పెడుతూ ఉంటే ఎవరికి అర్థం కాదు. ఇద్దరికిద్దరే అయిపోయారు. వైఎస్ఆర్సీపీ టీడీపీ సోషల్ మీడియా నువ్వంటే నువ్వు, నేనంటే నేను అన్నట్టుగా తయారైపోయింది తప్ప ప్రజలకి వాస్తవాలు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. పోనీ మా బట్టి వాళ్ళు ఏమన్నా వెళ్దాం చిన్న చిన్న ఛానల్ వాళ్ళంటే మాకున్నటువంటి పరిమితులు మాకు ఉంటాయి. అది ఆర్థికంగా కావచ్చు, ఇంకోటి కావచ్చు. మేము అక్కడికి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ ఇద్దామంటే 26 మొత్తం 17 ప్లేసులకి కూడా మేము ఆ సమయం మేము వెచ్చించుకుంటూ మేము వెళ్ళాల్సి రావాలి. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా అనే ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఇది మెడికల్ కాలేజీల హిస్టరీ అని చెప్పి వాళ్ళన్న చూపించవచ్చుగా ఒకసారి.
క్లియర్ అయిపోతుంది కదా. అప్పుడు ఇంత ప్రహసనం అక్కర్లేదు, ఇంకా రోజు మనం మాట్లాడుకోక్కర్లేదు. మెడికల్ కాలేజ్ ఇష్యూ ఇదైంది ఇదైంది అని చెప్పి మాట్లాడుకోక్కర్లా. చాలామంది అడుగుతున్నట్టు రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి మరి తెచ్చినటువంటి 4,500 కోట్లు ఏమయ్యింది, అలాగే ఈ వీటికి పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులు ఎవరు, అందులో నిషేధిత భూములు ఏమున్నాయి, మరి వాటిని ఏం చేస్తారు, ప్రభుత్వ భూముల్లో పర్మిషన్ లేకుండా కట్టినటువంటివి మున్సిపల్ శాఖ వాళ్ళు ఏం చేస్తారు, ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, మరి దీనికి సంబంధించి కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి దాని పరంగా చర్యలు తీసుకోవాలి. అంతే తప్ప మేము ఇలా మాట్లాడతాము, ఇన్ఫర్మేషన్ ఇలా ఇస్తాము, ఇలా ఒక మాట అనేస్తామంటే ముందు ముందు ఆలోచించే వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా దీని మీద ప్రజలకు నమ్మకం కుదరదు. ఎందుకంటే అబద్ధ ప్రచారం అనేది చాలా విపరీతంగా జరిగి ప్రజల్లోకి ఇదిగో ఇదే నిజం అన్నట్టుగా వెళ్తుంది. కాబట్టి అది అబద్ధం నిజంగా చూపించాలి అనుకుంటే నేను చెప్పినట్టుగా చేయండి. అంతకుమించి ప్రజలు కూడా ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు కుటుంబ ప్రభుత్వం దగ్గర నుంచి. వాస్తవాలు ఒకటి బయట పెట్టమంటున్నారు, శిక్షించమని అడుగుతున్నారు, మీ పని మిమ్మల్ని చేసుకోమంటున్నారు. అంతకుమించి ఏ ఒక్కళ్ళు కూడా ప్రభుత్వం అంటే ఇదిగో ఇంతే ఇలాగే ఇదే చెయ్యాలి అని చెప్పి కూడా డిమాండ్ చేయట్లా. రాష్ట్రం సజావుగా సాగితే చాలు, గత 5 ఏళ్లలో పడినటువంటి బాధలు చాలు, అంతకుముందు 5 ఏళ్లలో మేము చూసినటువంటి అబద్ధాలు ఇవన్నీ చాలు, ఇంకా మేము మళ్ళీ ఆ మాయలో పడవనటువంటి దాంట్లో వాళ్ళు ఉంటే అబద్ధ ప్రచారానికి వందల కోట్లు తగలేస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వం దానికి తగ్గట్టుగా ఏర్పాట్లలో లేదు. ఏ ఒక్క మంత్రి కానీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఇంకా వేరే పనులు పెట్టుకోక్కర్లేదు స్వామి. ఒక రోజు లేదంటే ఒక వారం రోజులు వేరే ఏ పనులు పెట్టుకోవద్దు. మీడియా హౌసెస్ని తీసుకెళ్ళండి, లైవ్లో తీసుకెళ్ళండి. ఐఎన్పిఆర్ కొలుసు పార్థసారథి గారి మీద కూడా ఈ బాధ్యత అనేది ఉంది. వెళ్ళండి, వెళ్ళి ఇది మెడికల్ కాలేజ్, ఇదిగో ఇక్కడ ఈ బ్లాక్ ఇలా పూర్తయింది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కట్టాడే అనుకోండి, కట్టినంత వరకు చూపించండి, తప్పే ఉంది, మేము కంటిన్యూ చేస్తున్నాము. గతంలో ప్రజావేదిక కూలగొట్టినట్టుగా అయితే మేము కూలగొట్టట్లేదు, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటివి అని చెప్పి మేము ఆపేయట్లేదు అని చెప్పండి ప్రజలకి. ఎందుకంటే 5 ఏళ్లలో ఆయన చేసింది అదే కదా. అమర్ రాజా వెళ్ళిపోయినప్పటికీ, ఇంకో కంపెనీ వెళ్ళిపోయినప్పటికీ, ఇంకో కంపెనీ వెళ్ళిపోయినప్పటికీ ఇక్కడ వద్దు మాకు అని చెప్పి పంపించేశారు వాళ్ళు. మేము అలా చేయడం లేదు, అభివృద్ధి రాష్ట్రానికి, ఇక్కడ మా పార్టీకి ఇంకొకరికో కాదు, మా కూటమికి కాదు అని చెప్పి ఇది ప్రజలకి అని తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళండి. అంతే తప్ప మేము ఏదో ప్రెస్ మీట్కి మేము పరిమితం అవుతాం, సోషల్ మీడియాలో 4 కామెంట్లు వదిలేస్తాం, ఇలాగే కూర్చుంటే వర్కౌట్ అవ్వదు సార్. ఇంకా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలి. ఏమనంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ కంప్యూటింగ్ ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు, చాలా పెద్దవి నాలాంటి వాడికైతే. రాష్ట్ర భవితకి సంబంధించి మీరు ఆలోచన ఏంటి అనేది ఆల్రెడీ ప్రపంచం చూసింది, ఎవరికి దాని మీద అనుమానాలు లేవు. కానీ ఇక్కడ ఇప్పుడు ఇంట గెలవాలి, ముందు ఇంట గెలిచి రచ్చ గెలవమన్న రచ్చ ఆల్రెడీ గెలిచేశారు. ఇప్పుడు ఇంట్లో గెలవండి, ఇక్కడ ఓడిపోతున్నారు ఈ విషయంలో. సోషల్ మీడియా పరంగా కావచ్చు, జరుగుతున్నటువంటి తప్పుడు ప్రచారాలకు సంబంధించి కావచ్చు, నిర్ణయాలు కఠినంగా ఉండాలి తీసుకోవాల్సినవి. అలాగే వాస్తవాలు సాలిడ్గా ప్రజలకి కళ్ళకి కనిపించాలి, కనిపించేట్టుగా చేయడమే మీ బాధ్యత. అందుకే ఇచ్చారు 164. హోప్ సో చేస్తారని ఎక్స్పెక్ట్ చేద్దాం. దీనికి సంబంధించి ఇక ఈ ప్రహసనానికి ఎండ్ కార్డ్ అనేది పలుకుతారని చూద్దాం. ఇక మెడికల్ కాలేజీలకు సంబంధించి పీపీపీ మోడల్లో ముందుకు వెళ్తున్నారని చెప్పారు. పారదర్శకంగా వెళ్ళండి అని చెప్పడమే చాలా మిగిలింది.
దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.